పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెల పదమూడవ తేదీ నుంచి మార్చి పద్నాలుగవ తేదీ వరకు రవి కుంభరాశిలో శనిగ్రహంతో కలిసి ఉంటాడు ముప్పై రోజులు. ఈ ముప్పై రోజుల పాటు simha rasi వారి మీద ఎటువంటి ప్రభావం ఉంటుందో తెలుసుకుందాం. ఏమిటి అసలు ఒక గ్రహం మరొక గ్రహంతో కలిస్తే ఏమైనా విచిత్రమా అంటే, సహజంగా అయితే విచిత్రం కాదు, కానీ రెండూ కూడా ప్రత్యేకమైనటువంటి గ్రహాలు. ప్రత్యేకమైనటువంటి గ్రహాలు అంటే రవికి ఒక స్థానం ఉంది, ఆ స్థానం ఏమిటంటే పితృస్థానం. శనికి ఒక స్థానం ఉంది, ఆ స్థానం ఏమిటంటే కర్మస్థానం. పైగా రవి మరియు శని రెండు గ్రహాలు కూడా శత్రుగ్రహాలు, తండ్రి కొడుకులు అయినప్పటికీ కూడా శత్రుగ్రహాలు. అంటే రెండు శత్రుగ్రహాలు మీ simha rasi వారికి సప్తమ స్థానంలో, మీ రాస్యాధిపతి శత్రుగ్రహంలో శత్రుస్థానంలో ఉన్నప్పుడు simha rasi వారు ఎటువంటి ఫలితాలు పొందుతారో తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఎక్కడ జరుగుతున్నదంటే మీ రాస్యాధిపతి సెవెంత్ హౌస్లో ఉన్నాడు. మెయిన్గా తీసుకుంటే simha rasi వారు ఒకే ఒక్క పాయింట్ మీద ఫోకస్ చేయాలి. ఆ పాయింట్ ఏంటంటే seventh house related to marital life, భార్యకు సంబంధించిన స్థానం, కుటుంబ స్థానం, భర్త స్థానం, అంటే మీ లైఫ్ పార్ట్నర్కు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే సెవెంత్ హౌస్లో ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక అనేటటువంటిది ఏర్పడుతుందో ఖచ్చితంగా కుటుంబపరమైనటువంటి విషయాలలో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. అలానే మాట మాట పెరగటం కానీ ఆర్గ్యుమెంట్స్కి వెళ్ళటం కానీ జరుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా శని కర్మకారకుడు అని చెప్పుకున్నాం కదా మనం. కర్మకారకుడు కర్మస్థానాధిపతి అయినప్పుడు సెవెంత్ హౌస్లో ఉన్నప్పుడు సహజంగా శనిగ్రహం ఏం చేస్తాడంటే గతంలో మనము చేసినటువంటి మంచి పనులు ఏమిటి, చెడ్డ పనులు ఏమిటి, పాపకర్మలు ఏమిటి, పుణ్యకర్మలు ఏమిటి చూసుకొని వాటికి తగినటువంటి విధంగా ఆ ఫలితాన్ని ఇచ్చేటటువంటి గ్రహం ఇది శని మాత్రమే చేయగలడు. కాబట్టి అందరికీ శని అంటే భయం. చేసేదంతా మనం చేసి ఆయన చేస్తున్నాడు అనుకుంటూ ఉంటాం. మనం కనుక మంచి కర్మలు పుణ్యకర్మలు కనుక చేస్తే శని మనకు దాని శనిగ్రహాన్ని మించినటువంటి గొప్ప గ్రహము లేదు. అదే పాపకర్మలు కనుక చేస్తే అంతటి కఠినమైనటువంటి గ్రహము కూడా లేదు. simha rasi వారి ఏ విధంగా ఉంటుందంటే రెండు గ్రహాల యొక్క వీక్షణ మీ రాశి మీద ఉన్నటువంటి కారణం చేత ఎక్కువ మంది మిమ్మల్ని క్లోజ్ అబ్జర్వ్ క్లోజ్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అనేక మంది యొక్క దృష్టి మీ మీద ఉంటూ ఉంటుంది.
పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేటటువంటి వారు భాగస్థుల మధ్య ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తుతూ ఉంటాయి. ఇంకా సెవెంత్ హౌస్ అనేటటువంటిది వివాహానికి సంబంధించినటువంటి స్థానం కూడా కాబట్టి అవివాహితులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు మీకు ఇంకా దగ్గర దాకా వచ్చింది, ఇంక ఎంగేజ్మెంట్ కూడా అయిపోవచ్చింది అనుకున్నటువంటి టైంలో వివాహం క్యాన్సిల్ అవుతుంది. శుభవార్తలు వినటం అంటే శుభ కార్యక్రమాలు, శుభ అంటే మన ఇంట్లో చేసేటటువంటి మంచి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో శుభకార్యాలు చేసేయటం కోసం చేసేటటువంటి ప్రయత్నాలలో ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఇది మాత్రమే కాకుండా ఈ శనిగ్రహం యొక్క వీక్షణం కూడా మీ రాశికి అంటే టెన్త్ ఆస్పెక్ట్తో మీ రాశికి చతుర్థ స్థానం మీద ఉంటుంది. అంటే నెల రోజుల పాటు simha rasi వారు విపరీతమైనటువంటి ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది, ప్రెషర్. అది ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, లేదా గృహ నిర్మాణాల పరంగా కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి విషయంలో ఈ పర్టికులర్ వీటిలో ఎక్కువ ఇబ్బందులు కలుగుతుంది. ఇది మాత్రమే కాకుండా simha rasi కి షష్టాధిపతి కూడా శని. షష్టం అంటే ఆరవ స్థానం, ఆరవ స్థానం అంటే రోగస్థానం, పాపస్థానం, శత్రుస్థానం. ఈ షష్టాధిపతి అయినటువంటి శని కూడా రాశికి ఏడవ స్థానంలో సంచరించేటప్పుడు నర్వస్ వీక్నెస్ ఏర్పడుతుంది, జాయింట్ పెయిన్స్ ఏర్పడతాయి. తర్వాత అనేక రకాల అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా చెప్పాలంటే అన్నీ కూడా సివియర్ బాడీ పెయిన్స్ లాంటివి, స్పాండిలైటిస్ ప్రాబ్లం, వెన్నెముక సమస్యలు ఇవన్నీ కూడా కలుగుతూ ఉంటాయి. ఇవి తొలగిపోవటానికి simha rasi వారు చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి పని ఏమిటంటే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా సూర్య నమస్కారాలు చేయాలి. సూర్య నమస్కారాలు చేసి సూర్యుడికి దోసిట్లో నీళ్లు తీసుకొని సూర్యుడికి ఎదురుగా చూపిస్తూ ఓం సూర్యాయ నమః అని సూర్య భగవానుడికి చూపిస్తూ అర్ఘ్యం కనుక వదిలిపెట్టినట్లయితే దేహ సంబంధమైనటువంటి విషయాల్లో ఏర్పడినటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. ఇవి simha rasi వారు చేయవలసినటువంటి పరిహారాలు. శుభం.